నమ్మకంతో ఉన్నారు. కానీ అది ఆ అడియాసలే అవుతున్నట్టుగా మీరు చేస్తున్నటువంటి పరిస్థితులను చూస్తుంటే తెలుస్తుంది. అసలు మీకు ఏమైనా భరోసా ఉందా? ఇప్పటికే దశాబ్ద కాలం జరిగినప్పటికీ కూడా మీకు ఎట్లాంటి భరోసా లేదని చెప్పి గత 3 నెలల క్రితం కూడా మీరు ఆందోళన చేపినటువంటి పరిస్థితి. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏమైనా భరోసా కలుగుతుందా, లేకపోతే ఇది కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నా? మీ డిమాండ్లు ఏంటి మళ్ళీ?
నా పేరు ఈశ్వరరావు, నేను TVAC JAC chairman. గత ప్రభుత్వం మా ఆర్టిజన్స్ అందరినీ కూడా మోసం చేసింది. మిమ్మల్ని అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తున్నామని చెప్పి సగం మాత్రమే చేసింది, పూర్తి స్థాయిలో రెగ్యులరైజ్ కాలేదు. కారణం ఏంటంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అనేది ఒక సంస్థ, ఆ సంస్థలో ఒకే రూల్ ఉండాలి. కానీ మన తెలంగాణ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో రెండు రకాల రూల్స్ ఉన్నాయి. ఆ రెండు రకాల రూల్స్ని వెంటనే ఎత్తివేయాలనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, గత ప్రభుత్వం చేసినటువంటి మోసపూరితమైనటువంటి స్టాండింగ్ ఆర్డర్ ఏదైతే ఉందో దానిని వెంటనే రద్దు చేసి ఈ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి 20,000 మంది ఆర్టిజన్స్ని తక్షణమే కన్వర్షన్ చేయాలని అడుగుతున్నాం. కన్వర్షన్ అనగానే యాజ్ పర్ ఎడ్యుకేషన్, వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ బట్టి కన్వర్షన్. ఐటీఐ చదివినటువంటి వాళ్ళకి జూనియర్ లైన్మెన్, జేపీఏ అనేది జెన్కోలో ఉంటుంది. అట్లాగే డిగ్రీలు ఈక్వల్ క్వాలిఫికేషన్ చేసినటువంటి వాళ్ళకి జూనియర్ అసిస్టెంట్, డిప్లొమా చేసినటువంటి వాళ్ళకి సబ్ ఇంజనీర్, ఏ చదువు లేనటువంటి వాళ్ళు 10th intermediate చేసినటువంటి వాళ్ళు సబ్ ఇంజనీర్, సబార్డినేట్స్ ఇవ్వాలనేది. ఇది చేయడం వలన ప్రభుత్వం మీద ఏ రకమైనటువంటి ఆర్థిక భారం కూడా పడదనేది కూడా మేము తీసుకుని వెళ్తా ఉన్నాం. కానీ గత ప్రభుత్వం చాలా తప్పు చేసింది. భట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు మా వాళ్ళందరూ పోయి మెమోరాండాలు ఇచ్చారు. గత ప్రభుత్వం తప్పు చేసింది, మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురండి, మేము ఖచ్చితంగా మీ డిమాండ్ని ఫుల్ఫిల్ చేస్తామని చెప్పేసి అనేక వాగ్దానాలు చేశారు. వచ్చి సంవత్సరం దాటింది. మేము అనేక సార్లు మా కన్వీనర్స్తో పాటు మేము అందరం కలిసాము. చూస్తాము చేస్తాము అన్నారే తప్ప పలానా డేట్ లోపల మీకు కన్వర్షన్ ఇస్తున్నాం అనేది మాత్రం చెప్పలేదు. కాబట్టి మేము ఇప్పటికే అనేక రకాలైన పోరాటాలు చేశాము. మొన్నటి నుంచి ఈ నెల 13వ తారీఖు వరకు కన్వర్షన్ యాత్ర అనే పేరు మీద ఉమ్మడి జిల్లాల ప్రాతిపదిక మీద తిరుగుతూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం లేదనుకో ట్రాన్స్కో యాజమాన్యం పిలిచి మా యొక్క డిమాండ్ని ఫుల్ఫిల్ చేయడానికి ప్రయత్నం చేయాలి. కాని పక్షంలో ఈ నెల 20వ తారీఖున చలో విద్యుత్ సౌధ కార్యక్రమం పెట్టాము. 20,000 మందితో మేము చలో విద్యుత్ సౌధ కార్యక్రమం చేస్తా ఉన్నాం. హైదరాబాద్ ఖైరతాబాద్ చౌరస్తాలో విద్యుత్ సౌధ ఉంది. 20,000 మంది హైదరాబాద్కి చేరుకున్నట్లయితే హైదరాబాద్ స్తంభించిపోద్ది. ఇక ఆ రకంగా రకరకాల కార్యక్రమాలు, రకరకాల కారణాల రీత్యా ఏమైనా కూడా ఆ రోజున అక్కడ జరగబోయే పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వానికి, ట్రాన్స్కో యాజమాన్యానికి బాధ్యత. అంతవరకు పోకుండా ఉండాలని అంటే తక్షణమే మా జేఏసీని పిలిచి చర్చలు జరపాలి. చర్చలు జరిపి మీ డిమాండ్ ఏంటి, దానివల్ల మేమేం చేయాలి అనేది ఈ సందర్భంగా చర్చలు జరపాలి. రెండోది, రేపు అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్న బడ్జెట్ సమావేశాలు. ఈ బడ్జెట్ సమావేశాల్లో మా ఆర్టిజన్స్ యొక్క సమస్యను పరిష్కారం చేయడానికి తీర్మానం చేయాలి రాష్ట్ర ప్రభుత్వం. తీర్మానం చేసి గత ప్రభుత్వం చేయలేదు చేయలేదని మీరు అంటున్నారు కదా, గత ప్రభుత్వం చేయలేనటువంటి కన్వర్షన్ మేం చేసామని చెప్పేసి ఈ తెలంగాణలో ఉండే 4 కోట్ల మందికి మీరు సమాచారం ఇవ్వండి. మా 20,000 కుటుంబాలు బాగుపడతాయి. అట్లా కాదని చెప్పి ఇదే పద్ధతి గత ప్రభుత్వం చేసిందాన్ని మీరు కొనసాగించాలంటే కనుక మా పోరాటం తీవ్రతరం చేస్తాము. వచ్చేది సమ్మర్ కాబట్టి కరెంటు లేకుండా ప్రజలు ఉండే పరిస్థితి లేదు. రైతులు కూడా చాలా తీవ్రమైనటువంటి సమస్య. కాబట్టి రాబోయే సమ్మర్లో మా ఆర్టిజన్స్ యొక్క శక్తి ఏంటనేది ప్రభుత్వానికి చూపిస్తాము. బహుశా మేము ప్రభుత్వంతో కొట్లాడాలని అనుకోవటం లేదు, రాయబారంగానే వెళ్తా ఉన్నాం. మా రాయబారాన్ని మన్నించాలి. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, పవర్ మినిస్టర్ అండ్ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు మా సమస్యను ఫుల్ఫిల్ చేస్తారని ఆశతో ఉన్నాం. ఇన్ కేసు కాకపోతే మా పోరాటాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పదలుచుకున్నాం.
ఓకే ఓకే ఇప్పటి వరకు అయితే చూసినట్టయితే
ఏంటంటే మా కన్వర్షన్ సమస్య అనేది ముఖ్యమైనటువంటి సమస్య. ఇప్పుడు 2017లో ఆర్టిజన్గా జాయిన్ అయినాము. అయితే 7 ఏళ్ళు అయిపోయింది. 7 ఏళ్ళు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ సంస్థలో, విద్యుత్ సంస్థలో ఇంజనీర్లు కానివ్వండి, మిగతా క్యాడర్ కానివ్వండి, ఎవరు వచ్చినా కూడా 2 సంవత్సరాలు ప్రొబేషన్ అయిపోవటమే వాళ్ళకి ఫర్దర్ ఏదైతే వాళ్ళకి వచ్చేటువంటి ప్రమోషన్ ఇస్తారు. కానీ ఆర్టిజన్లకి ఏంటంటే 7 సంవత్సరాలు అయినా కూడా అతి గతి లేదు. మాకు రావాల్సిన ఇంకా చాలా ఉన్నాయి. మాకు స్టాండింగ్ రూల్స్ ప్రకారం చూసుకున్నా, కన్వర్షన్ ఏ విధంగా చూసుకున్నా మాకు వచ్చేటువంటి హక్కులు ఇంకా ఉన్నాయి. మాకు ఇంక్రిమెంట్ 27 సంబంధించిన ఇంక్రిమెంట్ ఉంది, 6 సంవత్సరాల ఇంక్రిమెంట్ ఉంది. తర్వాత మాకు స్టాండింగ్ ఆర్డర్ రూల్ ప్రకారంగా అనేక ఉన్నాయి, మాకు రావాల్సినవి ఎరియర్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇవి కూడా వీళ్ళు మేనేజ్మెంట్ పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకనే మేము ఆందోళన బాట పట్టాము. అయితే ముఖ్యంగా ఏంటంటే మా కన్వర్షన్ అనేది చాలా అవసరము. రెండోది ఏంటంటే ఇప్పుడు జేఎల్ఎంలుగా బయట నుంచి తీసుకుంటున్నారు. అంటే క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు మన సంస్థలే ఉన్నారు, ఎక్కడ బయట కాదు, మన సంస్థలే ఉన్నారు. మన ఐటీఐ, ఎస్ఎస్సి, ఐటీఐ ఎలక్ట్రీషియన్ కావాలి వాళ్ళకి కంపల్సరీ మన దగ్గరే ఉన్నారు, కొన్ని వేల మంది ఉన్నారు. మరి వాళ్ళకి ఇవ్వకుండా బయటి వారికి ఇస్తారంటే మేము ఎట్లా ఊరుకుంటాం? ఊరుకునే పరిస్థితి లేదు. ఇంత అట్లా జనరేటింగ్ స్టేషన్లు కానివ్వండి, ఇక్కడ కానివ్వండి, ఎక్కడైనా సరే మేము పనిని కూడా స్తంభింపజేయడానికే నిర్ణయం తీసుకున్నాము. దీని మా ఆందోళన ఎందుకంటే కన్వర్షన్ అనేది ఆర్థిక భారం పడదు, ప్రభుత్వానికి ఎలాంటి ఆర్థిక భారం లేదు. మాకు రావాల్సినటువంటి ఏదైతే కన్వర్షన్ ఉందో అది ఇచ్చేస్తే వాడు దారిన వాడు వెళ్ళిపోతాడు. వాడు ఎక్కడ వాడు డ్రైవింగ్ లైసెన్స్ అనుకో డ్రైవర్కి వెళ్ళిపోతాడు, వాడికి ఐటీఐ ఉంటే ఐటీఐకి వెళ్ళిపోతాడు, డిప్లొమా ఉంటే డిప్లొమాకి వెళ్ళిపోతాడు, బీటెక్ ఉంటే బీటెక్కి వెళ్ళిపోతాడు, డిగ్రీ ఉంటే డిగ్రీకి వెళ్ళిపోతాడు. తర్వాత ఆ ఎంబీఏ చేస్తుంటే ఏ విధంగా ఉంటే ఆ విధంగా దారులు ఉన్నాయి. దాని కన్వర్షన్ అనేది మేము అందుకని అడుగుతున్నాం. కన్వర్షన్ అనేది చాలా న్యాయమైనటువంటి డిమాండ్. రెండోది ఏంటంటే ప్రభుత్వం ఖచ్చితంగా ఈ విషయమై చర్చించుకోవాలి. ఎందుకంటే మేము ఇప్పటికీ సుల్తానీ గారిని కలిశాము, భాస్కర్ రావు గారిని కలిశాము, మిగతా ఉన్నటువంటి పవర్ మినిస్టర్ గారిని కలిశాము, ముఖ్యమంత్రి గారికి కూడా మేము అనేక రిప్రజెంటేషన్లు మెయిల్ ద్వారా పంపించడం కూడా జరిగింది. వారి సొంత ఫోన్లో కూడా పంపించడం జరిగింది. మా సమస్య దాని మీద ఏంటంటే మేము ఇంతవరకు పిలవలేదు, పిలవలేదు, పిలవలేదు అనే మాట తప్ప మరి మమ్మల్ని పిలిచేసి మా సమస్య చాలా న్యాయమైన సమస్య కాబట్టి ఖచ్చితంగా మీకు మేము హామీ ఇస్తున్నాము. గత ప్రభుత్వము మోసం చేసినా కూడా మేము ఆ మోసాన్ని మేము ఖచ్చితంగా మేము అమలు చేస్తామనే మాట వీళ్ళ నుంచి రాలే ఇంతవరకు. మరి మేనేజ్మెంట్ కూడా అదే మాదిరిగా నడుస్తూ ఉంది. మాకు ఎందుకంటే మాకు రావాల్సిన కొన్ని హక్కులు కూడా వదులుకొని మేము కన్వర్షన్ అడుగుతున్నాం. ఇప్పుడు ఒకరికొకరికి చాలా డబ్బులు రావాలి, మాకు ఎరియర్స్ రూపంలో కూడా రావాలి. అవన్నీ కూడా కాదు, ముందు కన్వర్షన్ ఇవ్వండి, చదువు తగ్గ ఉద్యోగం ఇవ్వండి అనేది మనం అడుగుతున్నాం. అయితే చదువు తగ్గ ఉద్యోగం అనేది ఆల్రెడీ జన్కోలో ఉంది, అది ఆ సిస్టమ్ ఉంది, అది ఆర్టిజన్లకు ఇంప్లిమెంట్ చేయమంటున్నాం.